హలో ఎవ్రీవన్, ఇప్పుడు నైట్ 9 అవుతుంది. నేను కాలేజ్ నుంచి వచ్చి ఓన్లీ హాఫ్ అన్ అవర్. మా మమ్మీ ఈ టైంలో బయటికి నన్ను తీసుకుంది దేనికి? జస్ట్ ఒక దొంతుల కోసం.
హాయ్ ఫ్రెండ్స్, welcome దోస్తులు. ఎట్లున్నారు దోస్తులు, మంచిగా ఉన్నారా? Welcome to my channel Sreedevi1520. వాడు తిట్టుకుంటూ వస్తున్నాడు నాతో, చూడండి. నడువురు, మిమ్మల్ని కూడా తీసుకోవద్దా?
ఇంట్రో మాత్రమే ఇంత స్వీట్గా ఉంది ఫ్రెండ్స్. నన్ను ఇంట్లో ఎంత లాక్కొని లాక్కొని తెచ్చింది. मेरे को खींच खींच के लेकर आए घर के अंदर से मेरे को. किसके लिए लेकर आया मेरे को?
పదండి, మీరు కూడా నాతో పాటు తిరిగేయండి మార్కెట్ మొత్తం.
किस चीज़ के लिए लेकर आया? किस चीज़ के लिए लेकर आया?
ఓ లక్ష్మీ మాతాకి పాస్ మిట్టిగా లగాతే
मेरे मम्मी कल धनतेरस है बोल के घर में पूजा करने के लिए मिट्टी का कुछ हंडी मिलता, वो हंडी लेने के लिए बुलाया. इतना నైట్
దొంతులు అండి, దొంతులు తీసుకోవడానికి వెళ్తున్నా. వాడు ఏమంటారు, నడు బేటా, మనం ఒక లాంగ్ వీడియో అయ్యాక చాలా రోజులైంది, నా వీడియో తీసేటోడు వీడే కాబట్టి వాడిని తీసుకొని వస్తున్నా.
అంటే నేను కంటెంట్ క్రియేటర్ అనమాట. మా మమ్మీ కంటెంట్ రాదు, ఏం రాదు, నేనుంటేనే కంటెంట్ అవుతుంది.
ఎస్, నాకు వస్తుంది, నేను మంచిగా మాట్లాడతా. కావాలంటే పాపును అడుగు. ఏ పాపు నోబి, నేను మంచిగా మాట్లాడుతున్నా మాట్లాడనా చెప్పుర్రి, మీరే చెప్పుర్రి.
<laughs>
కంటెంట్ లేకున్నా కంటెంట్ క్రియేట్ చేసే టాలెంట్ నాలో ఉంది. ఏమనుకుంటున్నావు, ఉందా లేదా?
లేదు,
ఇక లేదంటే ఏం చేయాలి?
మా మమ్మీ కంటెంట్ వస్తుంది అంటే మీరు నమ్ముతారా గైస్?
ఎందుకు నమ్మరు? నమ్ముతారు.
అయినా ఇంత నైట్ 9 o'clockకి అవసరం అవన్నీ తీసుకొని పోవడం?
డాడీకు సుబహ थोड़ी టైం దొరకా
इधर देखो, इधर देख के बात करो. नाइट 9 o'clock को ज़रूरत है जाना हम लोग.
జరూరత్, ఎందుకంటే డాడీకి పొద్దున టైం దొరకదు కాబట్టి ఏది తెచ్చుకున్నా ఇప్పుడే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, తప్పదు. ఎందుకంటే పొద్దున్నే పూజ చేసుకుంటా కాబట్టి ఏది తెచ్చుకోవాలన్నా ఇప్పుడే తెచ్చుకోవాలి, అందుకే బయలుదేరు.
సో గైస్ వచ్చేసినాం మేము ఫైనల్లీ దొంతుల దగ్గరికి. మమ్మీ పోయింది తీసుకొని అయితే. ఇక్కడ చూడండి, I show you. ఇక్కడ ఏమో తీసుకుంటా అన్నది మమ్మీ. లైక్ ఇక్కడ తీసుకుంటుంది మమ్మీ. అక్కడ ఉంది చూడండి మమ్మీ. అవేదో డెకరేషన్ ఐటమ్స్ తీసుకుంటుంది మమ్మీ లక్ష్మీమాత దగ్గర పెట్టడానికే. అంటే పక్కకు పెడతారు కదా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్కి ఇట్లా. ఇక్కడ కలుషం కూడా ఉంది. I mean ఇట్లా కలుషంని డెకరేట్ చేసినట్టు. ఆడ పక్కన సీతాఫలం కూడా ఉంది చూడండి. అంటే ఇక్కడ దీపాలన్నీ పెట్టుకో, ఇక్కడ దీపంతాలు కూడా అమ్ముతున్నారు. కానీ మేము తీసుకున్నాం దీపంతాలు, మాకు వద్దులే.
ఎస్, సో మేము ఇప్పుడు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను మేము ఏం తీసుకున్నాము. ఈయన ఇక్కడ ఉన్నాడు, హాయ్ చెప్పు. ఎస్, సో ఇప్పుడు ఏం చెప్పాలి నేను? ఏం చెప్పాను? ఏం మమ్మీ ఉండాలి, వస్తుంది మా మమ్మీ. ఏమైంది మమ్మీ, ఏం కూడా నచ్చలేవా? ఆ మమ్మీ
రేటు పడనిస్తలేదా? చాలా ఎక్కువ రేటు చెప్తున్నా.
చూసిండ్రా, ఇండియన్ టిపికల్ మామ్స్.
మరి ఎంత అంటే అంత తీసి పెడతామా?
సారీ నేను ఉల్టా చెప్పిన, టిపికల్ ఇండియన్ మామ్స్. బామ్మా తెలుగు టీచర్లా కొడుతున్నామా?
కానీ ఈ టీచర్కు అన్నీ వస్తాయి. ఈ టీచర్కు English.
ఛందస్సు తెలుసా?
No
ఛందస్సు తెలియదు తెలుగు టీచర్లా.
no more questions,
yes, మేము ఏం క్వశ్చన్ అడిగినా మా మమ్మీ పెద్ద ఆన్సర్ ఇచ్చినట్టు మా మమ్మీ చెప్తుంది ఇప్పుడు. నో మోర్ క్వశ్చన్స్. నేను చెప్తా, మా మమ్మీ యాటిట్యూడ్ చెప్పేస్తాను, no more questions, no more questions.
no more questions. Friends, మీ అందరికైతే తెలుసు, నా లైవ్లో ఎవరు క్వశ్చన్స్ అడిగినా నేను టక్క టక్క ఆన్సర్ చెప్తా. అందరికి తెలుసు నేను చాలా ఇంటెలిజెంట్ అని. ఇంకా ఎందుకు ప్రూవ్ చేసుకోవడం.
ఒకసారి చూపియావా ఫేస్?
చూపిస్తున్నా ఫ్రెండ్స్, మీ అందరికి తెలుసుగా నేను చాలా క్యూట్ ఉంటా బేటా.
బామ్మా ఎంత క్యూట్ ఉంటామా?
బిస్కెట్ ఎందుకు నాన్న, ఏమైనా తింటావా ఇప్పుడు బయట?
లే రియల్ చెప్పండి గైస్, కామెంట్ సెక్షన్లో ఎప్పుడైనా మా మమ్మీ క్యూట్ ఉంటుందా లేదా?
తినా. మీ మమ్మీ చాలా క్యూట్ ఉంటుంది. ఇప్పుడు నీకేం తినాలనిపిస్తుంది అది చెప్పు ఫస్ట్.
నాన్ వెజ్ అయితే తినలేము, అట్లీస్ట్ పానీపూరి తింటాం.
ఓకే, పానీపూరి నేను కూడా తింటా, చాలా రోజులు అయింది. దైపూరి తింటా.
వీడియోలో చూపిస్తా గైస్, నేను పానీపూరి తినిపించిందా లేదా మమ్మీ వీడియో చూపిస్తాను నేను. అంటే ఒకవేళ తినిపిస్తే వీడియో యాడ్ చేస్తా, తినిపించకపోతే నేను వీడియో యాడ్ చేయను అనమాట.
కింద గందా ఇచ్చారు.
క్లియర్లీ అర్థమైపోయింది గైస్ ఇప్పుడు. ఒకవేళ నేను వీడియోలో చూపించకపోతే మమ్మీ తినిపించలేదు అన్నట్టు కదా విషయం, అంతే కదా?
ఓ తు కితనా గందా హై, मैं नहीं खिलाती.
ఇలా కూడా
ఫ్రెండ్స్, వాడు ఏదంటే అది తింటాడు, బయటకు వస్తే వాడు అట్లే మాట్లాడతాడు, వాడిని నమ్మద్దు.
లేలే మా మమ్మీ తినిపిస్తారు మా మమ్మీ.
తినిపిస్తుంది. పానీపూరినే కదా, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఏమి ఇప్పుడు నడవదు.
సో చలో ठीक है,
चलो खाएंगे, पहले तो कुछ लेना है वो तो लेंगे, उसके बाद में।
पहले पेट पूजा फिर काम दूजा ना।
नहीं नहीं, पहला काम उसके बाद में पेट पूजा।
चलो ठीक है, पहले काम कर लेंगे गाइस। సో గైస్ నేను చెప్పినా కదా మమ్మీకి పానీపూరి తినిపియాను. పానీపూరి ఓకే ఓకే తిని తిని బోర్ అవుతుంది, నేను పానీపూరి కాకుండా ఐస్ క్రీమ్ తీసేసుకున్నా. సో మమ్మీ తినిపించింది. మళ్ళీ నేను పబ్లిష్ చేయకపోతే మీరు అంటారు మమ్మీ తినిపించింది. ఐస్ క్రీమ్ తీసేసుకున్నా నేను పానీపూరి కాకుండా. Yes done.
ఏమన్నా
గైస్, మా మమ్మీ అంత మంచోళ్ళు లేరు గైస్.
మతకారు
పానీపూరి తినిపిస్తా అని చెప్పి మా మమ్మీని మాకు ఐస్ క్రీమ్ కూడా తినిపించింది. ఇప్పుడేమో దోశ టైప్ తినిపిస్తుంది మా మమ్మీ. ये क्या बोलते इसको? దోశ बोलते, क्या बोलते?
ఊతప్పం.
हाँ?
ఊతప్పం.
ఊతప్పం గైస్, ఇది ఊతప్పం. ఉత్తపం.
ఉత్తపం కాదు, దిబ్బ రొట్టె.
ఉత్తపం.
దిబ్బ రొట్టె.
ఉత్తపం కూడా కాదు గైస్, ఊతప్పం ఇది, ఊతప్పం.
దిబ్బ రొట్టె.
రండి గైస్, ఊతప్పం తిందాం మనం.
దానికి కారం అవుతుంది.
ఈ ముసలైనా కూడా ఇదే కావాలి, ఈ కారం కావాలి ఆయనకి.
కానీ ఇక అసలు వాటరా ఇక్కడ డిఫరెంట్గా ఏంటంటే ఈ దిబ్బ రొట్టెతో పాటు హనీ ఇస్తారు.
హనీ ఇస్తారు.
హనీ విత్ చట్నీ, ఇంకా ఇది ఏమంటారు మిరాలు ప్లస్ మిరపకాయలు వేసి పొడి కొడతారు కదా, ఆ పొడి.
ఓకే గైస్, మేము తింటున్నాం. మేము
ఇది చట్నీతో పాటు లైట్గా హనీలో డిప్ చేసుకొని తింటే సూపర్ అసలు.
మమ్మ తినే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోమమ్మ, ఏం మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు తెలుసా? అది కారం ఉంది కానీ చూపించుకుంటలేదు మా మమ్మీ.
కారం కారం ప్లస్ హనీ.
సరే గైస్,
నిజంగా చెప్తున్నాం, సూపర్ టేస్ట్ తెలుసా.
సరే గైస్,
ట్రై చేయండి మీరు కూడా.
మేము ట్రై చేస్తాం, వీడియో ఆపితే ట్రై చేస్తాం గైస్ మేము.
ఇది ఆపితే నేను తింటా తృప్తిగా.
Okay guys, bye.
Bye bye.
Meanwhile.
తింటున్నాడు. కారం
వీడియోలో ఎంత మంచిగా ఇచ్చింది మమ్మీ.
అరే తిను,
కారం అవుతుంది. ఇది నాకు వద్దు ఇది.
అరే తింటాదో అట్లా
కారం అవుతుంది.
Behind the scenes.
ముక్కు కాదు బండి కానీ.
అంతగానో కారం ఎందుకు తిన్నావు?
ముక్కలకి నీళ్ళు వస్తున్నాయి మమ్మీ.
స్పైసీ spicy ज़्यादा है मालूम chutney में।
A few moments later, 2,000 years later, one eternity later.
చట్నీలో లేదు, ఇంట్లో ఉంది chutney బాగానే ఉంది.
పోనీ పోనీ. సో గైస్, లెవెల్ 5కి మేము ఇంటికి వచ్చినాం ఇప్పుడు. జస్ట్ ఈ గిన్ని సామాన్లకి మా మమ్మీ తీసుకొని పోయిందనమాట నన్ను.
కానీ అన్నీ దొరకలేదు కూడా.
మళ్ళీ రేపు పొద్దున్న పోతుందంట మా మమ్మీ.
ఇదిగో ఇవి దొంతులు. ఈ కాలి ఈ జోడకు మాత్రమే 250 పడ్డది. ఇన్ని పూలకి ఎంత ఇది? 120. ఏమి రేట్లు. కొన్ని ఫ్రూట్స్, ఇవి దీపంతలు ఒక 2 డజన్లు. డిజైన్ ఎట్లుంది, బాగుంది కదా.
సూపి సూపి ఒకసారి.
ఇంకొకటి బాగుంది కదా? నేను రేపు ఇట్లా పట్టుకొని ఒక ఫోటో దిగుతా, ఒక వీడియో చేస్తా రేపు అది. ఇంకా రంగోలీ వేయడానికి ఒక నాలుగు, ఎందుకంటే మాకు పెద్ద స్పేస్ లేదు ఇంటి ముంగట, అందుకని ఒక నాలుగు.
స్పేస్ అంటే పెద్ద ముగ్గు ఉంటుండే.
ఏ రాదని ఎక్కిరిస్తున్నావా నన్ను? ఆ? క్యా బోల్ రహే తూ? ఒక నాలుగు కలర్లు పట్టుకొచ్చిన ఫ్రెండ్స్. నేను లేదంటే మా పాప వేస్తుంది. ఎర్రగా అయిపోయినాయి, గాలికి వేయొచ్చిన కదా. రంగోలీ వేస్తారా. తర్వాత ఇది మెయిన్ కదా బతాష. ఇవి దేవుడికి మనం లక్ష్మీమాతకి ఇవి ఎక్కిస్తాం మా తెలంగాణలో మాత్రం. మిగతా నాకైతే తెలియదు. కొన్ని ఫ్రూట్స్. ఆ తర్వాత ఈ వాటర్ దీపాలు కనిపించినాయి. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ వేసినారు కదా, ఆన్లైన్లో బుక్ చేసినాము, ఇన్స్టా పేజ్లో ఆ పేజ్లో కొన్నాం అనేసి. మేము ఏ పేజ్లో కొనలేము, మేము గల్లీ సందులలో పోయి కొనుక్కొని వచ్చినాం. దీంట్లో వాటర్ పోసి చూపిస్తా, ఎట్లా ఉంటుందో చూద్దాం. ఏ వావ్, బాగుంది. నేను మా మనవడి దగ్గర భయపడ్డా, నూనె ఏడేడ పడేస్తాడు, ఏమేమి ఆగమాగం చేస్తాడు అనేసి. దా విశ్వ ఇట్రా, ఇది సూపర్. ఇగో నేను దిక్కలు చాలా భయపడ్డా, ఎందుకంటే నూనెలు పడే. ఒక్క బాక్స్ 120, 150 అని చెప్పిండు. ఒక్క బాక్స్లో సిక్స్ వచ్చినాయి, ఒక ఆరు వచ్చినాయి ప్రమిదలు. అయితే ఇట్లాంటివి ఓ రెండు బాక్సులు కొన్నా ఫ్రెండ్స్.
ఏమొచ్చినాయి?
సిక్స్ వచ్చినాయి ఒక్క బాక్స్లో.
ప్రమిదలా?
ఆహా, దీపంతలే అంటారు కదా.
ఓ my God, అంత తెలుగు.
ఈ దీపంతలు ఒక్క బాక్స్లో సిక్స్ వచ్చినాయి. 150 చెప్తే బేరమాడి బేరమాడి ఒక 120కి ఒక బాక్స్ కొనుక్కొచ్చిన. ఇందులో ఆరే ఒక డజన్ తీసుకున్నాం అంతే. ఇది మెయిన్ కదా అఖండ జ్యోతి. ఎందుకంటే నేను ధన్తేరస్ రోజే దొంతులు కూర్చోబెడతా, అమ్మవారికి కలశం పెట్టుకుంటా. 3 రోజులు అఖండ జ్యోతి పెడతాను. దానికోసం ఈ సెట్ 100 రూపాయలకు వచ్చింది ఇది ఫ్రెండ్స్. కానీ బొమ్మలు ఏమి కొనుక్కోవడానికి అసలు మాకు టైం సరిపోలేదు. అది కాకుండా ఈ నైట్లో పోయినందుకు టూ మచ్ రేట్లు చెప్తున్నారు, ఎందుకు అని మళ్ళీ పొద్దున పోదాం దగ్గరనే కదా అనేసి వచ్చేసిన. రేపు పొద్దున మళ్ళీ ఒకసారి ఒక గంట కోసం బయటికి పోయేసి వస్తాను. ఇక ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్ వ్లాగ్ని. మా చిన్నోడు నన్ను ఇట్లనే చూస్తున్నాడు. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎక్కడికో తీసుకుపోండి, ఒక 1 మిలియన్ అత్యాశ కాదు, ఉండాలి ఈ మాత్రం ఆశ. क्यों हंस रहे तू? ప్లీజ్ ఫ్రెండ్స్, నా టార్గెట్ 1 మిలియన్. 5,000 కూడా లేదు, 1 మిలియన్ అంటుంది అనుకుంటున్నారా? హ్యాపీ దివాళీ అండి అందరికీ. బాయ్ అండి అందరికీ. Thank you, ఏమంటారు, thank you for watching. <laughs> Bye అండి, బాయ్ బాయ్.